So మేమైతే తీసుకుంటున్నాం టర్కీ కోడి, చూసుకోవచ్చు ఎంత ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ముసాపేట దగ్గర అయితే మీకు టర్కీ కోడి చూడండి ఎంత ఉందో టర్కీ. లక్ష్మీకళ శశికళ థియేటర్ ఉంది కదా, అది దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్లో ఒక ఎత్తుగా ఉంటుంది, దాని నుంచి లోనికి వచ్చేయాలి, ఇక్కడ ఉంటుంది అనమాట. దీని పేరు వచ్చేసరికి
ఇదైతే నీకు అసలు వేస్ట్. ఇంకా అదైనా అనిపిస్తే అనిపిస్తుంది.
free free range cuts private limited. చూసుకోవచ్చు, ఇది ఫాము, వీళ్ళు తెచ్చి అమ్ముతారంట అన్ని చాట్ల నుంచి. ఇది వచ్చేసరికి టర్కీ కోళ్ళు చూసుకోండి, ఇవన్నీ టర్కీ ఉన్నాయి, నా నాటుకోళ్ళు కూడా ఉన్నాయి. ఇక ఇది నాటుకోళ్ళు, ఇగో ఇవి కూడా టర్కీయే. ఇవి వచ్చేసరికి గిన్నె కోళ్ళు, ఇవి బెదిరిపోతున్నాయి గిన్నె కోళ్ళు. వీళ్ళ దగ్గర అన్ని రకాలు ఉంటాయంట, sea food కూడా ఉంటాయంట, అన్ని రకాల ఇవి ఉన్నాయి. అలాగే ర్యాబిట్ కూడా ఉందంట. మీరు ఎవరైనా కావాలంటే చూసుకోండి. మేమైతే ఇది తీసుకుంటున్నాం.
రేపుడిగా
ఒక కేజీ నైన్ హండ్రెడ్ రూపీస్ అంటే టర్కీ. సో వండి ఎలా ఉందో చెప్తాం. సో ముసాపేట చంద్రకళ శశికళ థియేటర్స్ ఉంటాయి కదండి, ఆ థియేటర్స్ కొద్దిగా ఎదరికి వస్తే ఒక సందు ఉంటుంది. సందులో స్ట్రైట్గా వెళ్తే అయితే free range cuts private limited అని ఒకటి ఉందండి. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు, నాటుకోడి ఉంది, బాత్ ఉంది, కౌసుపెట్ట ఉంది, టర్కీ ఉంది, అలాగే మన కౌసుపెట్టలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కరెక్ట్గా మనకి ఈ థియేటర్ ఉంది కదా, ఇదేం థియేటర్ గురు? యాసియన్ లక్ష్మీకళ శశికళ చంద్రకళ ఆ థియేటర్ పక్కన ఇదిగో
ఏషియన్ లక్ష్మీకాంత్ లక్ష్మీ కళ
అవతలు ఇక ఇక
టర్కీ, ఇది టర్కీ, ఇది కూడా టర్కీలే. నాటుకోళ్ళు, మామూలు కోళ్ళు, ఇగో గిన్నె కోళ్ళు, అన్ని రకాల కోళ్ళు ఉన్నాయి.
ప్రాన్స్ కూడా ఉంటాయి, ప్రాన్స్ కూడా ఉంటాయి.
ప్రాన్సా?
కొలిచెప్తానంటే కేజీ ఆరు వందలు.
ఆహా, చెప్తారు కేజీ ఆరు వందలా? ఎంత కేజీ?
K G nine hundred.
Nine హండ్రెడా? ఇవి charges. Chicken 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 food. ఏంటిది? తాత కడతారా? టర్కీ కడక్నాథా? సారీ సారీ కడక్నాథ్, కడక్నాథ్ సెవెన్ హండ్రెడ్ అంట కేజీ. సిక్స్ ఫిఫ్టీ ఏంటి? నైన్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అన్నారు కదా turkey. Prawns, duck, rabbit,
మీకు ఎంత కావాలి? కూర్చోండి, ఒక రెండు నిమిషాలు కూర్చోండి sir.
mutton boneless ఇవన్నీ ఉన్నాయి. అంటే విలేజ్ అంటే ఏంటి, ఫామ్ అంటే ఏంటి? డైరెక్ట్ పెంచినయా?
విలేజ్ అంటే బయట ఊళ్ళో దొరికేవి.
ఫామ్లో పెంచి నాటుకోళ్ళు.
ఫామ్లో
ఓకే,
లేవురా, లేవకూడదు ఏంటంటే ఈ మూల ఒకటి ఆ మూల ఒకటి రెండు సీట్లు ఉన్నాయి అంతే.
three hundred country village eight fifty అంట కేజీ. అన్ని రకాలు ఉన్నాయి. Live fish, mutton, eggs,
అప్పుడప్పుడు అంటే మరి అవ్వవు సినిమా.
prawns కూడా ఉంటాయా?
లేదంటే రేపు సెలవు ఇవాళ ఉండవు, రేపు ఉంటే కావాలి, రేపు వెళ్ళు.
ఓకే, ఏ రకాలు ఉంటాయి ప్రాన్స్? యూట్యూబ్లో పెట్టడానికి వెళ్ళే. ఏ రకాలు ఉంటాయి ప్రాన్స్?
అన్నీ ఉంటాయి.
అంటే చెరువు ఉంటాయి, సముద్రానికి ఉంటాయి,
చెరువు ఉంటాయి, సముద్రాన్ని ఉంటాయి,
ఇంకా పీతలు పీతలు కూడా, పీతలు
క్రాబ్స్ కూడా ఉంటాయి,
రామరాజు చెప్పా ఈ శనివారం ఆ శనివారం వెళ్తాను.
క్రాబ్స్ కూడా ఉంటాయి. ఫిష్లో మళ్ళీ మా ఇవి ఉన్నాయేమో కదా, పాంఫ్రెట్,
రవ్వ బొచ్చ అన్నీ ఉంటాయి.
ఆహా, సీ సీ వెరైటీ కూడా ఉంటాయా?
ఆల్ వెరైటీస్, అన్ని sea food అన్నీ ఉంటాయి.
ఓకే, ఏ పొడమాక పొడుతుంది అది దొంగ మొహం.
బాల్కనీ రెండు ఉన్నాయి కదా, ఇంకెన్ని కావాలా నీకు? మాట కూడా అయితే మాట కూడా రావాలి. మరి మనకి బాల్కనీ కావాలంటే ఇంకా ఎలా ఉన్నాయి చూసాను, అర్థమైంది. ఏంటిది?
రోజునే అది మటన్ లాగా ఉంటుంది. మామూలుగా నార్మలే, బ్యాచిలర్స్ చిన్నగానే తీసే బాబు.
చిన్నగా కన్నా చిన్నగానే కన్నా.
కాల్చారు, పసుపు రాసి కాల్చారు.
డైరెక్ట్ అక్కడే రాజు బాగా గేట్ లైట్ లైట్ ఏంటి వీడియో తీసుకుంటున్నాడా?
నువ్వు ఇంట్లో లేకుండా ఆడించారు.
Free range cuts. So ఇదండి బిల్లు మనకి.
వీడియో నీట్గా తీసుకోవచ్చు కదా last time.
Free range cuts private limited. కరెక్ట్గా మన ముసాపేట థియేటర్స్ బ్యాక్ సైడ్ ఉంటుందండి.
యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఉంది ఆయనకి, దాంట్లో అప్లోడ్ చేస్తాను.
డిస్కౌంట్ అయితే ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. మీరు కూడా రండి. వీడియో నచ్చితే నచ్చిపోయినా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you.